చెల్లించను. ప్రభు యొక్క రాత్రి నీ వర్తమానం అందించడానికి మీరు కృప చూపారు, వందనాలు తెలియజేస్తున్నాం. వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభా మీరు మమ్మలను సిద్ధపరిచి ప్రభా నీ నామము కొరకును నీ రాజ్య సువార్త విస్తరణ కొరకును ఒక అద్భుతమైన కార్యమును జరిగించండి. వర్తమానం ప్రతి ఒక్కొక్కరు వినడానికి హృదయాలను తెరవండి. వాక్యము ద్వారా బలపడి నిన్ను మహింపరచు వారికి నీ కృపను దయచేయండి. పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి. క్రీస్తు యేసు నామమున వేడుకొనుచున్నామా జీవాధిపతి, ఆమేన్. పేతురు రాసిన చెప్పనా పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం దాకా చదువుకుందాం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడతారని మీరు ఎరుగుదురు మీరు ఎరుగుదురు కదా. దేవుని వాక్యాన్ని మనము పరిశీలన చేసినట్లయితే విమోచన అనగా విడుదల. విడుదల దేనికి అవసరం అంటే బంధించబడిన వారికి విడుదల అవసరతున్నది, కట్టబడిన వారికి విడుదల అవసరతున్నది, నిర్బంధములు ఉన్నవారికి విడుదల అవసరతున్నది, సంఖ్యల ద్వారా బంధించబడిన వారికి విడుదల అవసరం ఉన్నది, దురాత్మల ద్వారా విడుదల బంధించబడుతున్న వారికి విడుదల అవసరమున్నది. విడుదల కావాలంటే ప్రతి మనిషి కూడా అవసరతున్నది. ప్రతి మనుషుడు ఏదో ఒక కారణాల చేత బంధించబడిన వాడే కనుక బంధించబడిన వారికి విడుదల అవసరతున్నది. కనుక ఆ విడుదల గురించి కనుక విమోచించబడాలని, బంధకాలలో నుండి రక్షించబడాలని, కనుక పాపపు సంకెళ్ళలో నుండి విడుదల పొంది స్వేచ్ఛ జీవితం అనుభవించాలని ప్రతి ఒక్కొక్కరు కూడా ఒక ఆశ అంటూ ఉంటుంది. అయితే ఈ ఆశ నెరవేర్చాలంటే, విడుదల పొందాలంటే దేవుని యొక్క వాక్యం మనకు సెలవిచ్చుతున్నది. విడుదల దేని ద్వారా ఉన్నది? అమూల్యమైన రక్తము చేత అన్నాడు. యేసు రక్తము అమూల్యమైనది. యేసు రక్తము ఎలాంటిదని మనం పరిశీలించినట్లయితే నిర్దోషమైనది. యేసు రక్తము కళంకము లేనిది. అది ఎలాంటిదంటే గొర్రె పిల్ల క్రీస్తు రక్తము చేతనే విమోచించబడితేరి అన్నాడు.
దేని ద్వారా విమోచించబడ్డాం? గొర్రెపిల్ల రక్తము ద్వారా విమోచించబడ్డాం. కనుక ఈ గొర్రెపిల్ల రక్తము అమూల్యమైన రక్తము, ఈ గొర్రెపిల్ల రక్తము నిర్దోషమైన రక్తము, ఈ గొర్రెపిల్ల రక్తము నిష్కళంకమైన రక్తము. కనుక మనిషి పాప జీవితాలలో నుండి విడుదల పొందాలంటే మనిషి చేసిన ఆజ్ఞ అతిక్రమము, దేవుని ఆజ్ఞను మీరి పాపం చేస్తున్నాడు కనుక ఆ పాపం పోవాలంటే ఎన్నో కనుక యజ్ఞాలు చేస్తున్నారు, ఎన్నో జపాలు చేస్తున్నారు, ఎన్నో యాత్రలు చేస్తున్నారు, ఎన్నెన్నో పుణ్యకార్యాలు చేస్తున్నారు, ఎన్నెన్నో దానాలు చేస్తున్నారు. ఇవన్నీ దేనికనంటే విడుదల కొరకు. మనిషి బంధించబడ్డాడు కనుక విడుదల కావాలి కనుక ఆ విడుదల దేని ద్వారా ఉన్నదంటే యేసు రక్తము ద్వారా ఉన్నది. ఆ యేసు రక్తం ఎలాంటిదంటే పవిత్రమైనదని చే దేవుని వాక్యం మనం తెలియజేస్తున్నది. కనుక ఈ పవిత్రమైన రక్తమును గురించి మనం ధ్యానించినట్లయితే అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, యేసు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. యేసు రక్తము స్వరక్తము, ఆయన సొంత రక్తాన్ని ఇచ్చాడు. ఒక పాపి రక్షణ పొందాలంటే రక్తము చిందించాలి. రక్తము చిందించలేనిదే పాప క్షమాపణ లేదు. కనుక ఆ రక్తం ఏమై ఉండాలంటే గొర్రెల రక్తము కాదు, మేకల రక్తము కాదు, ఎద్దుల రక్తము కాదు, జంతువుల రక్తము కాదు. ఈ రక్తము మనిషి పాపము నుండి విడుదల పొందలేరు. కనుక విడుదల కావాలంటే అక్కడ దేవుడు తన స్వరక్తం ఇచ్చి తన సొంత రక్తాన్ని ఇచ్చాడు ప్రభువైన క్రీస్తు. ఆయన రక్తము గొల్గొతా కొండపైన ఆయన రక్తమును చిందించాడు, యేసు రక్తము. ఆ యేసు రక్తము ద్వారానే పాప విమోచన ఉన్నది. విమోచన దేని ద్వారానే? రక్తము ద్వారా. కనుక పౌలు భక్తుల యొక్క లోక సువార్తలో అపోస్తల కార్యములు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షులుగా ఉంచెను. ఆ యావత్ మందను గుర్చి మీ మట్టుకు మీరు మిమ్మల్ని గుర్చి జాగ్రత్తగా ఉండుడి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏంటంటే మనం విమోచించబడ్డాం. దేని ద్వారా అంటే గొర్రె ప్రభు అయిన క్రీస్తు రక్తము ద్వారా విమోచించబడ్డాం. కనుక విమోచించబడిన వారు మరల పాపమునకు వెళ్ళకూడదు. విమోచించబడిన వారు లోకం వైపు వెళ్ళకూడదు. విమోచించబడిన వారు మరలా లోక ఆశల కొరకు ఎదురు చూడకూడదు. విమోచించబడ్డాం, యేసు రక్తము ద్వారా విమోచించబడ్డాం. ఆ యేసు రక్తమును గురించి మత్తయి భక్తుడు అన్నాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకున్నట్టుగా రాలేదు, కానీ పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకు వచ్చినని చెప్పాను. ప్రభువైన క్రీస్తు పరిచర్య చేయించుకుంటకు రాలేదు, పరిచర్య చేయడానికి వచ్చారు. కనుక ఆ పరిచర్య ఎలాంటిదని మనం చూసినట్లయితే, ఆయన పరిచర్య చేయించుకున్న అనేకుల కొరకు ప్రతిగా విమోచనగా క్రయధనముగా, విమోచన విడుదలను మీకు ముందుగా తెలియజేస్తాను. క్రయధనముగా విడుదల కావాలంటే క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చాడనమాట. తన ప్రాణాన్ని ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఆయన రక్తము మనకి క్రయధనం ఇచ్చాడు. నీ విమోచించబడాలంటే, పాపములోండి విడుదల పొందాలంటే ఆయన రక్తము ద్వారా నీ విమోచన నీకున్నది. ఆయన రక్తము నిన్ను విమోచించింది. ఆయన తన ప్రాణాన్ని దారబోసాడు. రక్తం అనగా ప్రాణం, ప్రాణమే రక్తం. కనుక ఆయన ప్రాణాన్ని నీ కొరకు దారబోసాడు విమోచించుకొనడానికి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం, ఇదిగో ఇదే నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము, ఇదే నా రక్తము. ఆయన రక్తము నిష్కళంకమైనది కనుక పాపమునకు క్షమాపణ దొరికింది. కనుక పాప క్షమాపణ అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము, క్రొత్త నిబంధనకు సాదృశ్యమైన రక్తము. కనుక విమోచనకు క్రయధనముగా మనల్ని విమోచించడానికి రక్తాన్ని చిందించిన క్రీస్తు. కానీ అందుచేతన అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై నాలుగు వచనము ఇరవై ఐదు వచనములలో పౌలు భక్తుడు రోమ సంఘానికి తెలియజేశాడు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనుపర్చ కనుపరచవలనని క్రీస్తు యేసు రక్తము వలన విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారణముగా బయలుపరచెను. దేవుడు అప్పటి కాలము నుండి తన నీతిని కనుపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతుడుగా తీర్చు తీర్చునివాడనై ఉండుటకు ఆయనకు అలాగూ చేసెను. కనుక పూర్వము చేయబడిన పాపములను దేవుడు ఓర్ము వలన ఉపేక్షించెను. క్రీస్తును అంగీకరించక ముందు, పూర్వము అంటే మనం క్రీస్తును అంగీకరించక ముందు, క్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించక ముందు మనము ఎలాంటి వారైనా పాపములోనూ ఉన్నా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసిన వారమైనా, దేవునికి వ్యతిరేకమైన తిరుగుబాటు చేసిన వారమైనా, దేవుని యొక్క ఓర్చుకున్నాడు మన పట్ల. ఎన్ని తిరుగుబాటు చేసినా, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినా, దేవుని ఇష్టం లేని పనులు మనం చేసినా ఆయన ఓర్చుకున్నాడు. ఓర్చుకున్న దేవుడే ఉపేక్షించాడు మనల్ని. ఉపేక్షించినందున ఆయన నీతిని కనుపరచవలెనని. కనుక నీతి కనుపరచబడాలంటే క్రీస్తు యేసు రక్తమునందాలి, విశ్వాసము ద్వారానే కరుణాధారముగా బయలుపరచానన్నాడు. యేసుక్రీస్తు రక్తము ద్వారానే, విశ్వాసము ద్వారానే కరుణాధారముగా మనల్ని బయలుపరిచాడు. ఇదిగో నా రక్తం నీ కొరకు చిందించానని. కనుక ఆ రక్తం ద్వారా నీకు విశ్వాసము కలిగి ఉన్నదని, ఆయన రక్తము నిన్ను రక్షించానని, కనుక ఆయన కరుణాధారణముగా బయలుపరచెను. కరుణామయుడైన క్రీస్తు అని ధారాళముగా మనల్ని ఏం చేశాడంటే విమోచించిన క్రీస్తు, మనలను విడుదల అనుగ్రహించిన క్రీస్తు. కనుక క్రీస్తు విడుదల దయచేస్తున్నాడు. కనుక యేసు రక్తము గురించి మనం ధ్యానం చేస్తాము. కనుక విమోచించాడని. మరి విమోచించిన రక్తం ఎలాంటిది అని మనం పరిశీలన చేసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయ రెండో అధ్యాయము ఇరవై రెండు వచనము. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనములో ఆయన మన కొరకు చెప్పిన మాట కనుక ఆయన అంటున్నాడు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదు. ఆయన పాపం చేయలేదు అంటే ఆయన రక్తంలో పాపం ఏమీ లేదన్నమాట, కళంకము లేనిదన్నమాట ఆయన పాపం ఆయన రక్తములో. కనుక కళంకము లేనిది కనుక ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన నోట నుండి ఏ కపటము కూడా లేదు. ఆయన దూషింపబడిన బదులు దూషింపబడలేదు. మనం ఆయన దూషించినా కానీ మనల్ని ఆయన దూషించలేదు. ఆయన మనలను శ్రమ పెట్టిదియు బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. శ్రమ పెట్టబడి దూషింపలేదు, మనల్ని శ్రమ పెట్టలేదు, బెదిరింపలేదు, న్యాయముగా తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ప్రభువే అప్పగించుకున్నాడు నీ కొరకు నా కొరకును. కారణం ఏంటంటే ఆయన పాపము చేయలేదు. అందుచేత హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో, హెబ్రీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనత బలహీనతల యందు మనతో సమాన భావము లేనివాడు కాడు కానీ సమస్త విషయములలో శోధింపబడినప్పుడు ఆయన పాపము లేనివాడుగా ఉండేను అన్నాడు. ఆయన సమస్త విషయాలలో శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగున్నాడు. మన బలహీనతల యందు ఆయన సమ సమాన భావము లేనివాడు కాడు. మన బలహీనతలలో కానీ మనకున్న శోధనలో కానీ ఆయన సమాన భావుడు కాదు. అయినను సమస్త విషయములలో మన వలనే శోధించబడ్డాడట. మనం ఎట్రీతిగా అయితే దూషించబడుతున్నాము, ఎట్రీతిగా అయితే నేరస్తులుగా ఎంచబడుతున్నాము, ఎట్రీతిగా అయితే మనలను దోషికులుగా లోకము ద్వేషించుతున్నదో అదే రీతిగా ఆయనను కూడా ద్వేషించారు. ద్వేషించినా కానీ ఆయన సమస్త విషయంలో శోధింపబడను, ఆయన పాపము లేని వాడుకున్నాడు. ఆయన కళంకం లేనివాడు మాట, పాపము లేనివాడుకున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, ఆయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చేవారి పక్షాన విజ్ఞాపన చేయుటకు నిరంతరమును జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని వారి పక్షముగా విజ్ఞాపన చేయుటకు నిరంతరమును జీవించేవాడు మాట. ఆయన ఎప్పుడు కూడా జీవించేవాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని వారిని సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడు. ఆయన శక్తిమంతుడు కనుక ఇరవై ఆరు వచనం అన్నాడు, ఆయన పవిత్రుడును నిర్దోషియు నిష్కలంకుడును పాపులలో చేరక ప్రత్యేకం ఉన్నవాడును ఆకాశమండలమును కంటే మిక్కిలి హెచ్చైన వాడునని ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఈ ప్రధాన యాజకుడు ఎలా పవిత్రుడు అయినాడు, నిర్దోషి అయినాడు, నిష్కలంకుడు అయినాడు, పాపులలో చేరక ప్రత్యేకం ఉన్నవాడు, ఆకాశమండలంలో మిక్కిలి హెచ్చైనవాడు. ఇటు ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తున్నది. కనుక దేవుని వాక్యం మనం ధ్యానించుచున్నప్పుడు కానీ హెబ్రీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము, హెబ్రీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనములో, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చునన్నాడు. రక్తము చిందించకుండా మనకేం దొరకదంటే పాప క్షమాపణ కలుగదు, నీకు విమోచన లేదు పాపములోండి. రక్తము చిందించకుండా, ఆ రక్తమే ప్రభు అని యేసు నీ కొరకు చిందించిన రక్తం. ఆ రక్తము ఎలాంటిదని మనం చూసినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం, మనము పాపములు మన పాపములు మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతులను మనలను పవిత్రులుగా చేయనన్నాడు. ఆయన ఎలాంటి వాడు మనం చూసినట్లయితే మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడైనాడు గనుక ఆ నీతిమంతుడని యేసు మనల్ని సమస్త దుర్నీతుల నుండి విడిపించి మనల్ని పవిత్రులుగా చేసిన దేవుడు. అందుచేత ఈ యొక్క రాత్రి దేవుని వాక్యం చిన్న దేవుని బిడ్డలారా, మనకి విమోచన కలిగింది.
మన పాపానికి విమోచన కలిగింది, మన అపరాధానికి విమోచన కలిగింది, మన దోషానికి విమోచన కలిగింది, మన నేరాలకి విమోచన కలిగింది. మనం చేసిన దేవుని యొక్క ఆజ్ఞని మీరి పాపం చేస్తున్నా కానీ విమోచన దొరికింది. ఆ విమోచన దేని ద్వారా అంటే ప్రభు అనే క్రీస్తు రక్తము ద్వారా విమోచన దొరికింది. విమోచన అనగా నువ్వు బంధించబడ్డావేమో, నీ క్రియల ద్వారా నువ్వు బంధించబడ్డావేమో, నీ వ్యసనాల ద్వారా నువ్వు బంధించబడ్డావేమో, నీ యొక్క దుష్ట క్రియల ద్వారా నువ్వు బంధించబడ్డావేమో, కనుక అనేకమైన నేరముల ద్వారా నువ్వు బంధించబడ్డావేమో, చేయరాని క్రియలు చేసి బంధించబడ్డావేమో. కనుక బంధించబడి నీవు మనస్సాక్షి మనస్సాక్షి లేక తిరుగుతున్నాయేమో, కనుక ఆందోళన హృదయం కలిగి తిరుగుతున్నాయేమో, కనుక నా పాపములను విమోచించే వారు లేరనుకుంటున్నాయేమో, నా పాప క్షమాపణ నాకు దొరకదేమో అనుకుంటున్నాయేమో. కనుక పాపానికి ద్వారా చేసిన పనులను బట్టి, నీ క్రియలను బట్టి నీకు ఆందోళన కలిగినప్పుడు మిగులుతున్నది ఒకటే అనుకుంటాం, మరణమే అనుకుంటాం. నాకు ప్రాప్తించేది మరణమే, నేను భరించలేనట్టు నేరము నా పైన ఉన్నవి, నేను భరించలేనట్టు దోషాలు నా పైన ఉన్నవి, కనుక నాకు మనస్సుకు నెమ్మది లేని స్థితి నాలో ఉన్నది, నేను సమాధానంతో జీవించలేని స్థితి నాలో ఉన్నది, లోకమునను దోషిగా చూచుచున్నది, లోకమునను నేరస్తుడిగా చేయుచున్నది అనుకుని ఆత్మరక్షణ జీవించడానికి ఇంకా మిగిలినది ఒకటే ఒకటే మరణము. కనుక అట్టి మరణము కాకుండా నీకు నీవుగా ఆత్మహత్య చేసుకోకుండా ప్రభు అని క్రీస్తు అంటున్నాడు, ఇదిగో విడుదల నీకున్నది, విమోచన నీకున్నది, రండి. యేసు దగ్గరకు వచ్చినట్లయితే నిన్ను విమోచించే దేవుడు, యేసు దగ్గరకు వచ్చేదే క్షమించే దేవుడు, యేసు దగ్గరకు వచ్చినట్లయితే నీకు నీతిమంతుడిగా తీర్చే దేవుడు, యేసు దగ్గరకు వచ్చినట్లు పవిత్రుడిగా చేసే దేవుడు, యేసు దగ్గరకు వచ్చినట్లయితే నీకు క్షమాపణ దొరుకుతున్నది, నిత్య రాజ్యం ఇచ్చుతున్నాడు. ఆయన రాజ్యానికి వారసులుగా ప్రభు నిన్ను అంగీకరించుతున్నాడు. కనుక అటు దేవుని కృప, అటు దేవుని సన్నిధి నీకు తోడై ఉండాలని తెలియజేస్తున్నాను. దేవుడి వాక్యం దీవించను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ స్వరూపుడైన మా తండ్రి, వందనాలు. ఈ రాత్రి నీ వాక్యం విన్నాం ప్రభు. ప్రతి ఒక్కొక్కరు కూడా విమోచించండి ప్రభు. ఎవరొకరు బంధించబడుతున్నారు ప్రభు, ఏదో రీతిగా బంధించబడుతున్నారు, ఏదో రీతిగా కట్టబడుతున్నారు ప్రభు. వారు కట్టుల్లో విడిపించి వారు లేరేమనుకుంటున్నారు ప్రభు. వారికి నెమ్మది లేని పరిస్థితులు ఉన్నవి, వారి నెమ్మదిగా శాంతితో జీవించలేని పరిస్థితులు ఉన్నవి. కారణం ఏంటంటే వారికున్న క్రియలే వారిని తొందర పెడుతున్నావు కనుక ప్రభువా, మీ దగ్గరికి మేము వచ్చినట్లయితే, మేము పాపి ప్రభువాని మేము ఒప్పుకున్నట్లయితే మీరు మా పాపములను విమోచించే దేవుడు. క్రయధనముగా నీ రక్తాన్ని చిందించారు కనుక, నీ రక్తము పవిత్రమైనది కనుక, నీ రక్తము నిర్దోషమైనది కనుక, నీ రక్తము కళంకము లేనిది కనుక, అట్టి రక్తము ద్వారా మా పాప విమోచన చేసేసి విడుదల చేసి నీ రాజ్యానికి వారసులుగాను నీతో సహవాసం కలిగి ప్రభు నీతో జీవించడానికి, ప్రభు నీతో కలిసి నడవడానికి మీరిచ్చిన నీ కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. వాక్యమును ప్రతి ఒక్కరు వాక్యమును ప్రభు దైవ జ్ఞానముతో ప్రభు అర్థం చేసుకొని నీ కొరకు జీవించే వారికి నీ కృపను దయచేయండి. క్రీస్తునామమున వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.